Friends, welcome to cine family 2. Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team అందరూ చాలా అద్భుతంగా తమ క్యారెక్టర్లో నటిస్తూ ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. వీరిద్దరి పేరుకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. రిషి వసుధర ఈ సీరియల్లోనే కాకుండా కొన్ని మూవీ షూటింగ్లలో కూడా పాల్గొంటూ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. guppedantha manasu serial ఎండ్ కాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ న్యూస్ తెలుసుకున్న ఫ్యాన్స్ అందరూ చాలా షాక్ అవుతూ కామెంట్స్ పెడుతున్నారు. రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team Adivaram with star Maa Parivaram star wars game షోలో పార్టిసిపేట్ చేసి ఫేర్వెల్ పార్టీ జరుపుకున్న ఫొటోస్ను అండ్ అలాగే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన ఫొటోస్ను కూడా షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధర డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ చూడముచ్చటైన జంటగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా lovely moments and eagerly waiting this game show అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Rishi Vasudhara dance performance photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.